Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. తల్లి కాబోతున్న కావ్య ఆనందంలో దుగ్గిరాల వారి కుటుంబం, షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే కావ్య ప్రెగ్నెంట్ అయ్యిందా? రాజ్ కావ్యల మధ్య భార్యాభర్తల బంధం ఏర్పడిందా? మరి కావ్య ప్రెగ్నెంట్ అవ్వడంతో రుద్రాణి ఎందుకు షాక్ అయ్యింది? అసలు సీరియల్ ఇది ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే దుగ్గిరాల వారి కుటుంబానికి సంబంధించిన ఆస్తుపాస్తులన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు జప్తు చేస్తామని చెప్పేసి అంటూ ఇంటికి వచ్చి అన్ని ప్రాపర్టీస్ అన్ని కూడా వాళ్ళు సొంతం చేసుకుని సంతకం చేయించుకుంటూ ఉంటారు. ఈ లోపల కావ్య అయితే ఎస్ఐ విశ్వ నంద ఇద్దరు కూడా కలవబోతున్నారని తెలుసుకుని ఫాలో అవుతూ వెళ్తుంది. అప్పు కావ్య ద్వారా తెలుసుకుంటుంది వాళ్ళ గురించి. ఇక కావ్య అయితే చూడప్పు, ఎలాగైనా సరే నువ్వు త్వరగా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి, మావయ్య గారి పరువుని నువ్వే కాపాడాలి అని చెప్పేసి అంటూ కావ్య అయితే అంటుంది. ఇక అప్పు అయితే సరే అక్క, నువ్వేమి బాధపడవద్దు, ఎలాగైనా సరే దుగ్గిరాల వారి కుటుంబం పరువు నేను కాపాడుతాను, ఆస్తుపాస్తులన్నీ కూడా మొత్తం వెనక్కి వచ్చేలా చేస్తాను, ఆనందకోపంలో నేను పట్టుకుంటాను, ధైర్యంగా ఉండు అని చెప్పేసి అంటూ మొత్తానికి అప్పు అయితే కావ్యకైతే ధైర్యం చెప్తుంది. ఈ లోపల అయితే బ్యాంక్ వాళ్ళు ఇంటికి రానే వస్తారు. ఆస్తుపాస్తులు మొత్తం కూడా జప్తు చేస్తుంటారు. దాంతో అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి రుద్రాణి మాత్రం కావ్య మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అసలు మా ఆస్తి మాకు రాకుండా ఇవ్వకుండా, కనీసం చిల్లి గవ్వ కూడా దక్కకుండా ఆస్తిపాస్తులు మొత్తం కూడా పోయేలాగున్నాయి. ఇప్పుడు మేము రోడ్డు మీద పడాలా, అసలేంటి మా జీవితాలు అని చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక దాంతో రుద్రాణి కూడా చాలా రెచ్చిపోతూ ఉంటుంది. లేనిపోనివన్నీ చెప్పి మళ్ళీ గొడవలు సృష్టించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది రుద్రాణి. సీతారామయ్య మాత్రం ఇక రుద్రాణి నోరు మోయిస్తాడు. నువ్వు గనక సైలెంట్ గా ఉండకపోతే నీకు అసలు ఇంట్లో ఏమాత్రం అధికారం ఉండదు, ఇంట్లో ఉండే అర్హత నీకు ఉండదు అని చెప్పేసి అంటూ బెదిరిస్తాడు. ఇక దాంతో రుద్రాణి అయితే సైలెంట్ అవుతుంది. ఇక రుద్రాణి దాచుకున్న నగలు మొత్తం కూడా బయట పెడతారు. స్వప్న ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా వాళ్ళకున్న నగలను అయితే తీసుకొచ్చిస్తారు. రుద్రాణి మాత్రం నా నగలు ఇచ్చేటప్పుడు నేను అసలు ఇవ్వను, అసలు నాకు ఈ ఇంటికి సంబంధం లేదంటుంది. సరే అయితే సంబంధం లేనట్టుగానే ఉండు, మరి అలాంటప్పుడు ఆస్తులు వాటా కావాలి అని చెప్పేసి నువ్వు ఎలా అడగలుగుతున్నావు అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా ఇంద్రాదేవి అయితే రుద్రానికి షాక్ ఇస్తుంది. దాంతో చేసేదేమీ లేక రుద్రాణి అయితే తనకున్న నగలను కూడా మొత్తం ఇచ్చేస్తుంది. విశ్వాన్ని ఫాలో వెళ్తూ ఉంటుంది అప్పు. విశ్వాన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది అప్పు. ఈ లోపల విశ్వం అయితే నేరుగా నందగోపాల్ దగ్గరికి అయితే వెళ్తాడు. లోపల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వీడియో తీస్తుంది అప్పు. వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ వెళ్ళిన అప్పు అయితే మొత్తానికి నందగోపాల్ని అయితే పట్టేసుకుంటుంది. ఇక తర్వాత వాళ్ళనైతే అటాక్ చేసి సడన్ గా ఒక్కసారిగా పట్టుకుంటుంది. అప్పుకి ఒక్కసారిగా సడన్ గా దొరికిపోవడంతో విశ్వం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నందగోపాల్ మాత్రం తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ తన దగ్గర ఉన్న కానిస్టేబుల్ సహాయంతో అప్పు అయితే నందగోపాల్ని పట్టుకుంటుంది. ఇంతలో బ్యాంకు వాళ్ళైతే ఆస్తులు మొత్తం కూడా జప్తు చేయడం పూర్తయిపోయింది. ఇక మీరు సంతకం చేస్తే మేము వెళ్ళిపోతాము, ఈ ప్రాపర్టీ మొత్తం కూడా మా సొంతం అయిపోతుందని చెప్పేసి అంటే బ్యాంకు వాళ్ళు అనడంతో సీతారామ అయితే సంతకం చేస్తూ ఉంటాడు. ఈ లోపల సీతారామ అయితే సంతకం పెట్టే సమయానికి అప్పు అయితే నందగోపాల్ పట్టుకుని రీ ఎంట్రీ ఇస్తుంది. దాంతో దుగ్గిరాల వారి కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. నందగోపాల్ తీసుకుని వచ్చి సీతారామయ్య దగ్గర కాళ్ళ దగ్గర పడేస్తుంది అప్పు.
జరిగింది మొత్తం కూడా అప్పు అయితే ఇంట్లో వాళ్ళందరికీ వివరిస్తుంది. బ్యాంకు వాళ్ళకు కూడా నచ్చ చెప్తుంది. ఇక దాంతో బ్యాంకు వాళ్ళైతే అప్పు చేసింది నందగోపాలయని ఈ ప్రాపర్టీ మొత్తం కూడా నందగోపాల్ దగ్గర నుంచి తీసుకోవాలని, దీనికి అసలు రాజ్కి ఈ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని తెలుసుకున్న బ్యాంకు వాళ్ళైతే సీతారామయ్యకి సారీ చెప్తారు. ఇంతలో ధాన్యలక్ష్మి రుద్రాణి మాత్రం అమ్మయ్య మా నగలు మాకు దక్కాయి అంటూ వాళ్ళ దగ్గర ఉన్న నగలు తీసేసుకుని చాలా సంబరపడుతూ ఉంటారు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య అందరూ కూడా అప్పుకి చాలా thanks చెప్తారు. అమ్మ అప్పు, ఈ రోజు కనుక నువ్వు లేకపోతే మా ఇంటి పరువు మొత్తం పోయేది. నువ్వే ఈ రోజు ఈ దిగ్గురాల వారి కుటుంబం పరువు ప్రతిష్టలు కాపాడావు, చాలా కృతజ్ఞతలు అని చెప్పేసి అంటూ సీతారామయ్య అప్పుని చాలా పొగుడుతూ ఉంటాడు. అప్పు మాత్రం చూడండి తాతయ్య గారు, అసలు అక్క బావ వీళ్ళిద్దరి సహాయంతోనే నేను ఇదంతా చేయగలిగాను. అక్క బావ గారు ఇద్దరు చెప్పడం వల్ల ఇదంతా చేశాను. నందగోపాల్ బ్రతికే ఉన్నాడన్న విషయం నాకు అసలు తెలియదు. ఒకవేళ కనుక నాకు తెలుస్తుంటే విషయం మరోలా ఉండేది. ముందెందుకు నీకు చెప్పలేదని చెప్పేసి అంటూ కావ్యని అడుగుతూ ఉంటే చెప్తే మీరు ఎవరైనా నమ్ముతారా, ఆధారాలు చూపించాలని చెప్పేసి అంటూ నట్టింట్లో నిలబెట్టిన నన్ను అందరూ కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తారు కదా, అందుకే సాక్ష్యాధారాలతో సహా ఇంట్లో వాళ్ళందరి ముందు నిరూపించాలని నేను అప్పుకి ఇదంతా చెప్పి చేయించాలని చెప్పేసి అంటుంది కావ్య. దాంతో ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దాంతో ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పు వెళ్తూ వెళ్తూ మీ అందరికీ కూడా నేను మరొక విషయాన్ని చెప్పాలి. దీని వెనకాల ఉన్నది ఎవరో కాదు, అనామిక సామంత్. వీళ్ళిద్దరే కలిసి ఇదంతా కూడా కుట్ర చేశారు. కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి అనామిక వీరితో చేతులు కలిపి ఇదంతా చేయించిందని చెప్పేసి అంటూ అప్పు నిజాన్ని బయటపెట్టడంతో రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. సార్ మాత్రం నేను అసలు అనామిక సామంత్ని అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఏం చేస్తానో చూడని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. తర్వాత సీతారామయ్య అయితే ఇంటికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా తీరిపోయాయి కాబట్టి ఒక్క ప్రాబ్లమే మిగిలిపోయింది. అదేంటంటే ఆస్తి మొత్తం కూడా ముక్కలు చేసి ఎవరి వాటా నేను వాళ్ళకి ఇచ్చేసి పనిచేయాలనుకుంటున్నాను చెప్పేసి అంటూ సీతారామయ్య అనడంతో ఇందిరాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో అపర్ణ సుభాష్ అక్కడికి వచ్చి చూడండి మావయ్య గారు, మీరు అలా చేయడానికి వీల్లేదు, ఎవరు ఆస్తి వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే ఈ ఆస్తి మీద మాకు ఎలాంటి హక్కు అధికారం లేదు, మీ కష్టార్జితంతో సంపాదించింది కాబట్టి మేము మనందరం కూడా కలిసే ఉండాలి, ఎవరు ఆస్తి వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ ప్రకాశం అలానే అపర్ణ ఇద్దరు కూడా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తారు. ఇక దాంతో సీతారామయ్య అందరూ కూడా ఆస్తి వద్దనడంతో సరేలే అందరం కలిసే ఉందాము, మీదట ఇంట్లో ఎటువంటి గొడవలు రాకూడదని చెప్పేసి అంటూ సీతారామయ్య కండిషన్ పెట్టడంతో దాంతో అందరూ కూడా అంగీకరిస్తారు. మరుసటి రోజు యథావిధిగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆఫీస్ కి వెళ్ళబోతూ ఉంటారు. ఈ లోపల మెట్ల మీద నుంచి దిగుతూ సడన్ గా కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో అపర్ణ అలానే అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. వెంటనే ఇందిరాదేవి డాక్టర్ అయితే పిలిపిస్తుంది. డాక్టర్ వచ్చి కావ్యని అయితే చెక్ చేస్తుంది. మీ కోడలు ప్రెగ్నెంట్, మీ ఇంటికి వారసురాలు రాబోతుంది అని చెప్పేసి అంటూ కావ్య గురించి గుడ్ న్యూస్ చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా సంతోషిస్తారు. రాజ్కి అయితే ఎక్కడలేని ఆనందం అనిపిస్తుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న రుద్రాణి అయితే అమ్మో అసలు కావ్య కనుక ప్రెగ్నెంట్ అయ్యి పిల్లల్ని కందంటే ఈ ఇంటికి అసలైన వారసులు వచ్చేస్తారు, అప్పుడు మాకు ఎలాంటి ఆస్తి గల కనీసం చిల్లి కవ్వ కూడా మాకు దక్కదు, ఇలా జరగడానికి అసలు వీలేదని చెప్పేసి అంటూ రుద్రాణి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. మరొక వైపు అనామిక సామంత్ అయితే వాళ్ళు వేసిన ప్లాన్ మొత్తం కూడా ఫెయిల్ అవడంతో చాలా కంగారు పడుతూ ఉంటారు. సామంత్ మాత్రం అనామికను చాలా తిడుతూ ఉంటాడు. చూడు అనామిక, నువ్వు వేసే ప్రతి ప్లాన్ కూడా ఆ కావ్యతో నువ్వు పోటీ పడి వెళ్తున్నావు, కానీ చూడు చివరి ఆఖరికి నువ్వే ఓడిపోతున్నావు. ఒక్కోసారి కనుక వాళ్ళ మీద ఎటువంటి ప్రయోగాలు చేయాలి అనుకుంటే, ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవాలి అనుకుంటే నువ్వు నా దగ్గర ఉండాల్సిన పని లేదు, నా దగ్గర నుంచి వెళ్ళిపో.
నీకు ఈ సామంతి కావాలి అనుకుంటే, నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావు, నాతో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటే ఆ కుటుంబం మీద పగ తీర్చుకోకుండా నువ్వు నా భార్యగా నా దగ్గర ఉండని చెప్పేసి అంటూ సామంత్ ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. దాంతో అనామికకి ఏం చేయాలో అర్థం కాదు. ఇటు సామంత్ దగ్గర ఉండాలా లేకపోతే వారి కుటుంబం మీద పగ తీర్చుకోవాలా, ఏం చేయాలో తెలియక సందేహంలో ఉంటుంది అనామిక. అలా ఆలోచిస్తూ అటు ఇటు సడన్ గా తిరుగుతూ ఉంటుంది అనామిక. ఏం చేయాలి ఇప్పుడు, అసలు కావ్యని ఎలా ఓడించాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలో రుద్రాణి అయితే అనామిక కాల్ చేస్తుంది. అనామిక ఎలా ఉన్నావు, బాగున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అదేంటంటే నేను ఎలా ఉంటానో మీకు తెలియదా, ఇలా అడుగుతున్నారేంటి? అసలు దుగ్గిరాల వారి కుటుంబం పరువు ప్రతిష్టలు మొత్తం తీసేసి ఆస్తి మొత్తం కూడా నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. కానీ చివరి ఆఖరిలో అసలు ఈ అప్పు సడన్ గా పోలీస్ ఆఫీసర్ గా ఎంట్రీ ఇస్తుందని అస్సలు అనుకోలేదు. చూస్తే ఈ నందగోపాల్ అసలు చనిపోయాడు అని అందరూ కూడా అనుకునేలాగా క్రియేట్ చేశాను. కానీ వీడు బ్రతికే ఉన్నాడన్న సంగతి అసలు ఆ అప్పుకి అసలు ఎలా తెలిసింది? వేసిన ప్రతి ప్లాన్ కూడా ఫెయిల్ అవుతూ వస్తుంది. ఎప్పుడు ఆ కావ్య గెలుస్తుంది? సారి ఎలా దెబ్బ కొట్టాలా ఆలోచిస్తున్నా అని చెప్పేశాడు అనామిక అనడంతో ఇంతలో రుద్రాణి అయితే చూడనామిక, నేను నీకు ఒక లేటెస్ట్ గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అదేంటో తెలుసా? కావ్య నిజంగా ప్రెగ్నెంట్ కాబోతుంది. దుగ్గిరాల వారి కుటుంబానికి వారసత్వాన్ని ఇవ్వబోతుంది. విషయం నీకు తెలుసా అని చెప్పేశాడు రుద్రాణి అనడంతో అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఆ కావ్య ప్రెగ్నెంట్ అయ్యిందా? ఇప్పటికే నేను అసలు కావ్య మీద ఎలా పగ తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాను. సరైన సమయంలో మీరు అసలు సరైన నాకు ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పారు. ఇక ఇప్పటి నుంచి నేను ఆ కుటుంబంతో ఎలా ఆడుకోవాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నాకు ఎందుకు ఫోన్ చేస్తారో నాకు అర్థమైంది. అందరూ కూడా సంతోషంగా ఉండటం మీరు అసలు చూడలేరు. ఎలాగైనా సరే ఆ కుటుంబంలో ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేయాలని కదా మీరు నాకు కాల్ చేసిందని చెప్పేసాడు అనామిక అనడంతో అవునా అనామిక, నువ్వు అలా చేస్తావని నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏం చేస్తావో నాకు తెలియదు. ఈ కుటుంబంలో ఎవరు కూడా సంతోషంగా ఉండకూడదని చెప్పేసాడు రుద్రాణి అనడంతో ఇక అనామిక అయితే నాకు వదిలేయండి అంటే ఏం చేయాలో నాకు తెలుసు, చూసుకుంటానని చెప్పేసి అంటే కాల్ కట్ చేస్తుంది. ఇక కావ్య రాశి ఇద్దరి మధ్య కూడా ఎలాగైనా సరే దూరాన్ని పెంచి వాళ్ళిద్దరి మధ్య గొడవలు సృష్టించాలి. కావ్య తల్లవుతుంది, రాజ్ కారణంగా కాదు అని నేను రాజులో అనుమానం వచ్చేలాగా చేస్తానని చెప్పేసి అంటూ అనామిక అయితే మరొక ప్లాన్ వేసే ప్రయత్నంలో ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ upcoming episode అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.